అనుకోని విషాదం ఏదైనా జరిగితే అధ్యక్ష బాధ్యతలు స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నానని అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ సంచలన వ్యాఖ్యలు చేశారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆరోగ్యంపై అనుమానాలు తలెత్తుతున్న వేళ వాన్స్ ప్రకటన ప్రాధాన్యం సంతరించుకుంది. ట్రంప్ ఆరోగ్యంగా ఉన్నారన్న వాన్స్ ఆయనతో పనిచేసే వారిలో చాలామంది ఆయన కన్నా చిన్నవాళ్లేనని తెలిపారు. అందరికంటే చివరిగా నిద్రపోయేది, ఉదయాన్నే మొదట నిద్రలేచేది కూడా ట్రంపేనని వాన్స్ వెల్లడించారు. కొన్నిసార్లు భయంకరమైన విషాదాలు జరుగుతాయని, వాటన్నింటినీ దాటుకుని ట్రంప్ మిగిలిన పదవీ కాలాన్ని పూర్తి చేస్తారని వాన్స్ ఆకాంక్షించారు. అమెరికన్లకు ట్రంప్ చాలా మంచి చేస్తారన్న నమ్మకం తనకుందని వాన్స్ పేర్కొన్నారు. ట్రంప్ ఆరోగ్యంపై ఇటీవల ఊహాగానాలు వెలువడ్డాయి. ఆయనకు దీర్ఘకాల సిరల వ్యాధి ఉందని నిర్ధారణ అయింది. అయితే ఇది సాధారణ రక్త ప్రసరణ వ్యాధి అని, 70 దాటిన వారిలో సాధారణమని వైట్ హౌస్ పేర్కొంది. ఈ క్రమంలో తాను చేపట్టిన మాగా ఉద్యమానికి వాన్స్ వారసుడయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని ట్రంప్ చెప్పారు. విదేశాంగ మంత్రి మార్కో రూబియో కూడా ఇందులో ఉండవచ్చన్నారు. 2028 అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్ అభ్యర్థిగా వాన్స్ ఉండే అవకాశం ఉన్నట్లు కూడా ఆయన తెలిపారు.